కంభం లో భారీ వర్షం ఇళ్లల్లోకి నీరు పట్టించుకోని అధికారులు. ప్రకాశం జిల్లా కంభం పట్టణంలోని శనివారం గంటన్నర పాటు భారీ వర్షం కురిసింది. దీంతో పట్టణంలోని నాయక్ వీధి ఎనిమిదో వార్డులో మోకాలు లోతులో నీళ్లు నిలబడ్డాయి. ఈ నీళ్లలో పాములు, తేలు వస్తున్నాయని ఎప్పుడు ఏమి జరుగుతుందోనని భయపడుతున్నారు. ఎన్నిసార్లు పంచాయితీ అధికారులకు అర్జీలు ఇచ్చిన పట్టించుకోని దాఖలాలు లేదు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు సైడ్ కాలువలు ఏర్పాటు చేసి సమస్య పరిష్కరించాలని కోరుకుంటున్నారు.
हमारे मेटकर
కంభము ఎనిమిదో వార్డు నాయక్ స్ట్రీటు. వాన వస్తే మోకాల్లోతు నీళ్ళు వస్తున్నాయి. ఏ ప్రెసిడెంట్కు చెప్పినా పని జరిగేదే లేదు, స్పందనే లేదు. వస్తారు ఎలక్షన్ అప్పుడు ముందు, మేము చేస్తాం మేము చేస్తాం, అయిపోయింది శాంక్షన్ అయిపోయింది అంటారు, ఇంకంతే సంగతులు. ఆ నీళ్లు చూస్తే అసలు వాగు వచ్చినట్లే మోకాల్లోతు. లేడీస్ తిరగడానికి లేదు, సన్న పిల్లలు తిరగడానికి లేదు, తేళ్ళు ఇళ్ళల్లోకి వస్తున్నాయి. ఈ విధంగా ఉంటే ఆ సర్పంచ్ పోయిన సర్పంచ్ చేయలేదు, ఈ సర్పంచ్ వాంటెడ్లీ చేయడు, చేయనని ఇట్లా జరుగుతుంది. ఏ అర్జీలు ఇచ్చినాము పంచాయత్ బోర్డులో, కలెక్టర్ గారికి పెట్టినాము, స్పందన లేదు. అసలు ఈ వీధి నాయక్ స్ట్రీట్లో ఎనిమిదో వార్డు ఉందా లేదా? ఉంటే మరి ఏంది ఇది పరిస్థితి? ఎంతమంది నాయకులకు చెప్పినా ఇదే పరిస్థితి, వాంటెడ్లీ చేయట్లేదు. ఇంతకుముందు డెంగ్యూ వచ్చి పాప కూడా ఒక పాప చనిపోయింది ఇక్కడ ఇదే వీధిలో, ఎనిమిదో వార్డు ఇదే వీధి. మరి మా పరిస్థితి ఏంటి? ఇప్పటికైనా నాయకులు స్పందించి మాకు ఇది చేయాలని కోరుతున్నాం.
మండలంలో వర్షం వస్తే ఎనిమిదో వార్డు నాయక్ స్ట్రీట్ ఎనిమిదో వార్డులో వర్షం వస్తే మోకాలు నొప్పి, మోకాలు ఎత్తున నీళ్లు ఆగిపోతున్నాయి.
నాయక్ స్ట్రీట్ నాయక్ స్ట్రీట్.
కాలు పెట్టాలంటే భయం అవుతుంది, పిల్లలు పంపాలంటే భయం అవుతుంది. పాములు తేళ్ళు కాళ్ళకు తగులుతున్నాయి. దయచేసి మా బజారుకు శుభ్రం చేయమని కోరుచున్నాము. రోడ్లు రోడ్లు.
నేను ఒకప్పుడు మాజీ నెంబరు. నేను ఎన్నోసార్లు తిరిగాను పంచాయతీ వెనక. ఒక్కడు కూడా ఒక పని చేయలేదు, పట్టించుకోలేదు అసలు. అవి సైడ్ కాలువ లేవు. ఆ మురికి వాటర్ అంతా పైకి వస్తుంది, మోకాళ్ళ వరకు వస్తుంది. ఎవరు పట్టించుకోవట్లేదు వర్షాకాలం వస్తే కూడా.